హలో మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది పంచకవ్య దీపం. ఈ పంచకవ్య దీపం యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాము. అలాగే కర్మ సిద్ధాంతం గురించి కూడా ఈ వీడియో ఉండబోతుంది. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పంచకవ్య దీపం తయారు చేసే విధానం తెలుసుకున్నట్లయితే ఆవు పేడ, గోమూత్రం, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పాలతో చేసిన పెరుగు, ఈ ఐదు వస్తువులు మిశ్రమాన్ని సమపాళల్లో కలిపి దానితో పాటు వేప బెరడు, నేరేడు బెరడు, మారేడు బెరడు, మామిడి బెరడు, మర్రి చెట్టు బెరడు, రావి చెట్టు బెరడు ఇలా చెట్ల నుండి సేకరించిన బెరడును ఎండబెట్టి చూర్ణం చేసిన మిశ్రమాన్ని కలిపి, అలాగే ఇంట్లో హోమం చేసినప్పుడు హోమానికి వాడేటువంటి దైవిక వస్తువులను కలిపి చూర్ణంగా చేసి పైన చెప్పిన అన్నింటినీ కలిపి ఎంతో నాణ్యంగా తయారు చేసేది ఈ పంచకవ్య దీపాలు. మరి ఈ దీపాలను ఎలా ఉపయోగించాలి, ఎన్ని రోజులు వెలిగించాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి అని మీకు సందేహం రావచ్చు. అయితే పంచకవ్య దీపాన్ని మంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఒత్తి వేసి వెలిగించవచ్చు. అలా వెలిగించినప్పుడు ఈ దీపం ఒత్తితో వెలుగుతూ చివరికి దీపం కూడా పూర్తిగా వెలిగిపోయి చివరకు భస్మంగా మిగులుతుంది. ఆ భస్మాన్ని రోజు సేకరించి మీరు నుదుటిన విభూదిగా కూడా పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని నలభై ఎనిమిది రోజుల పాటు, అంటే ఒక మండలం పాటు కంటిన్యూగా బ్రహ్మముహూర్తంలో కానీ లేక మీకు వీలు కుదిరిన సమయంలో కానీ పంచకవ్య దీపాన్ని వెలిగిస్తూ వస్తే ఒక మండలం పాటు మీ ఇంట హోమం చేస్తే వచ్చే ఫలితాన్ని మీరు సునాయాసంగా పొందుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని వెలిగించి రోజు మీ న్యాయబద్ధమైన కోరికలను కోరుకుని దీపం వెలిగించే ముందు మరియు వెలిగించిన తరువాత భగవంతుడు, విశ్వం, ప్రకృతికి త్రికరణ శుద్ధితో మీ మనోవాంఛను తెలియజేయండి. మొదటి నలభై ఎనిమిది రోజులు ఖచ్చితంగా దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. తదుపరి మీకు ఎన్ని రోజులు ఓపిక, కోరిక, తీరిక ఉంటుందో దానిని బట్టి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ దీప ప్రక్రియను కంటిన్యూ చేయవచ్చు. ఈ దీపాన్ని పూజ గదిలోనే వెలిగించాలి అనే నియమం కానీ, స్త్రీలు బహిష్టు సమయంలో వెలిగించకూడదు అనే అంటూ ముట్టు మైలు గాని, నలభై ఎనిమిది రోజుల పాటు మాంసాహారం తినవచ్చా అనే సందేహం గాని, షరతులు గాని లేకుండా స్త్రీ పురుషులు దీపాన్ని నమ్మకంతో వెలిగిస్తే సరిపోతుంది. ఈ దీపం వెలిగించిన వారి ఇంట సిరి సంపదలు సిద్ధిస్తాయి. శరీరంలో అనారోగ్యములు తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. మీ పిల్లల చదువు, ఉద్యోగాలలో ఉన్నత స్థితి చేరుకుంటారు. అప్పులు క్రమంగా తీరుతాయి. అనుకున్న పనులన్నీ ఆటంకం లేకుండా జరుగుతాయి. పూర్వజన్మ కర్మలు, ఈ జన్మ కర్మలు, పితరుల నుండి వచ్చే కర్మలు ఆ భగవంతుడిని శరణాగతితో వేడుకుని దీపాన్ని వెలిగిస్తే కర్మలు తొలగుతాయి. మీ ఇంట మనశ్శాంతి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు మిమ్మలను వెతుక్కుంటూ వస్తాయి. వివాహ ఆటంకాలు తొలగుతాయి. మీ ఇంట ఉండే నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతాయి. మీకు చెడు చేయాలనుకునే వారికి తిరిగి చెడు వెళుతుంది. ఈ పంచకవ్య దీపాన్ని నలభై ఎనిమిది రోజుల పాటు ఉదయం బ్రహ్మ ముహూర్తం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో కానీ, మధ్యాహ్నం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో కానీ లేదా సాయంత్రం వేళ ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మీ పూజ గదిలో లేదా హాలులో ఎక్కడైనా వెలిగించవచ్చు. నలభై ఎనిమిది రోజుల పాటు మీ ఇంట హోమం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. దీని యొక్క ధర వివరాలు తెలుసుకొనదలిచిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్ని సంప్రదించగలరు. చాలామంది ఫోన్ చేసినప్పుడు, సార్ మేము ఎంత మంచి చేసినా, పుణ్యం చేసినా, ఇతరులకు సహాయం చేసినా కూడా ఎక్కడా మాకు మాత్రం మంచి జరగట్లేదు, ఎప్పుడూ కష్టాలే, మా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటున్నారు, ఎందుకో మాకు అర్థం కావట్లేదని అంటుంటారు. ఏముందండి, సింపుల్. ప్రతి మనిషి పాపపుణ్యాలను మంచి కర్మ చెడ్డ కర్మల ద్వారా భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే అనుభవించాల్సి ఉంటుంది. అది మంచైనా చెడైనా. ఎందుకంటే ఇది కలియుగం, ఈ జన్మలోనే అన్నీ అనుభవించాలి. గత జన్మ కర్మలు, మీరు ఈ జన్మలో తెలుసో తెలియకో చేసిన కర్మలు, పితరులు చేసిన కర్మలు, అలాగే పుణ్యం ఏదైనా తరతరాలకి కొనసాగుతుంది. ఉదాహరణకి తాతలు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిలో వాటా తీసుకున్నప్పుడు వారి ఇచ్చే కర్మలను కూడా వారసులు తప్పక అనుభవించాల్సిందే. కాకపోతే ఇతరులలాగా కాక ఈ జన్మలో వీరు మంచివారైతే భగవంతుడు వీరికి ఉపశమనంగా కొన్ని కర్మలను శ్రమల రూపంలో వెంట వెంటనే వారికి ఇచ్చి వారి కర్మల నుండి భగవంతుడు విముక్తి కలిగిస్తాడు. కొందరైతే సార్ కష్టాల మీద కష్టాలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు పడుతున్నాము, ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టం అనిపిస్తుంది అంటుంటారు. ఏమీ దిగులు పడకండి, భగవంతుడు మంచి వాళ్ళకి కష్టాలు పెట్టేది మిమ్మలను పరీక్షించడానికే. అలాగే త్వరగా మీ కర్మలను క్లియర్ చేసుకునే ప్రక్రియలో భాగంగా మాత్రమే అలా వెంట వెంటనే కష్టాలు వస్తాయి. అలా వచ్చాయి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడు మీకు చేరువవుతున్నాడు. కొలిమిలో కాలితేనే బంగారం ఎలా శుద్ధి అవుతుందో అలాగే మనిషి కర్మలను అనుభవించి భగవంతుడు పాదాలు పట్టుకుని నిలబడతాడో అటువంటి వారికి రాబోయే రోజుల్లో సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, పేరు ప్రతిష్టలు ఇచ్చి వారిని అలంకరిస్తాడు. కాబట్టి చెడు చేసిన వారిని క్షమించండి, కష్టాలు ఓర్చుకోండి, భగవంతుడికి, విశ్వానికి, ప్రకృతికి దగ్గరగా ఉండండి, వీలైనంత మట్టుకు అన్నదానం చేయండి, మీ నోటితో ఎవరిని దూషించకుండా ద్వేషించకుండా ఉండండి. అప్పుడు సకల సృష్టి మీకోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, నిందలు, అవమానాలు, కష్టాలు తొలగి ఆయుర్ ఆరోగ్యాలతో పిల్లా పాపలతో సదా ఆ పరమాత్ముని నీడలో చల్లగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.